హాయ్ హాయ్ ఫ్రెండ్స్, మీ వంట మేస్త్రి నరేష్ని. ఇలా మనూరులో ఒక 50-60 మందికి వంట చేయడానికి వచ్చాము. నాన్ వెజ్ వచ్చేటప్పటికి మటన్ కర్రీ, నాటుకోడి పులుసు, బిర్యానీ, వైట్ రైస్, సాంబారు, తర్వాత ఫిష్ ఫ్రై అన్నీ ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే రెడీ అయినాయి, చూపిస్తాను చూడండి. ఇది మటన్ కర్రీ, నాటుకోడి పులుసు, బిర్యానీ, ఫిష్ ఫ్రైకి అన్నీ ఎక్కించాము. ఏమిటేమిటంటే టమాటా సాసు, చిల్లీ సాసు, కారము, ఉప్పు, అల్లం పేస్టు, కార్న్ పౌడరు అవన్నీ ఎక్కించి ఒక 1 అవరు నానబెడతాము. నానిన తర్వాత ఆయిల్లో ఫ్రై చేస్తాము. ఇవి ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ అయింది. ఇంకో హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత కళాయిలో బాయిల్ చేస్తాము. ఇదిగో బోటీ ఫ్రై కూడా ఉంది. బోటీ ఫ్రై కుక్కర్లో వేసి ఉడకబెడుతున్నాము. ఉడకబెట్టిన తర్వాత కళాయిలో ఫ్రై చేస్తాము. ఫ్రై మళ్ళీ తర్వాత చూపిస్తాను మీకు. తర్వాత వచ్చేటప్పటికి అది ఈ వచ్చేటప్పటికి ఇంతే ఇక సాంబారు. ఇది బోటీ ఫ్రైకి ఉడకబెడుతున్నాము. బాయిల్ అయిన తర్వాత మళ్ళీ కళాయిలో ఫ్రై చేస్తాము. అది ఫ్రై ఎట్ట చేస్తాము అనేది మళ్ళీ చూపిస్తాను, ఇంకో వీడియోలో పెడతాను మీకు. Bye friends.